మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో పరిశుద్ధాత్ముడు మరి ఏ కోని మీద కూర్చున్నాడు కనుక మీ హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు కనుక మన హృదయాల వాక్యం ద్వారా వెలిగించుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి మళ్ళీ ఈ మాటలు ఏమైనా భాగ్యం మనందరికి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ మరి ఆత్మ ఈ దినము ఏ మాటలైతే మనతో మాట్లాడుతున్నాడో ఆ మాటల చేత మన హృదయాన్ని వెలిగించుకుందాం. దేవుని పిల్లలు చూడగలిగితే యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కల చాపి పైకి ఎగురుదురు అని రాయబడింది. అంటే ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూచుతారో నూతన బలము, నూతన బలం అంటే పక్షరాజును పోల్చాడు దేవుని పిల్లలు. నూతన బలముతో పక్షరాజును పోల్చాడు. ఇంతకీ పక్షరాజును ఎందుకు పోల్చాడు? ఒక నూతన బలాన్ని చూయించి దేవుడని మనం చూడగలిగితే, పక్షరాజు ఎలాంటిదంటే రెక్కలు పెరిగిపోయి గోళ్ళు పెరిగిపోయి ఎగరలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అది తిరిగి మళ్ళా ఆ రెక్కలను తీసుకొని కొత్త రెక్కలు తెచ్చుకోగలదు, ఆ గోళ్ళు తీసివేసి కొత్త గోళ్ళను తీసుకొచ్చుకోగలదు. దేవుని తీసుకొని మళ్ళీ ఒక యవ్వనములో ఉన్న ఒక పక్షి ఎలాగైతే ఎగిరిద్దో అలా ఎగరగలదు అని చెప్పేసి, అలాగనే ఎవరైతే నిజదేవుడైన యెహోవా కొరకు ఎదురు చూస్తారో వారు నూతన బలము కలిగి ఉంటారంటే, నూతన బలం అంటే ముసలతనం వచ్చిన వారి ఆత్మీయ జీవితంలో కానీ వారు ఏ పని చేయాలన్నా కూడా నూతన బలము కలిగి ఉంటారు అన్నాడు. అంటే నూతన బలం అనేది మనకు ముసలి వయసులో కూడా లేకపోతే దేవుని పిల్లరా మన పరిస్థితులు చుట్టూ చుట్టాలకు మళ్ళీ బంధువులకు మళ్ళీ ఎన్ని అనారోగ్యాలు వచ్చి ఉంటాయో మీకు ఆలోచన వచ్చింది. అందుకని చెప్తున్నా, నూతన బలం అనేది మనకుంటే దేవుని పిల్లరా చుట్టాలాగా అనారోగ్యాలు రావు దేవుని పిల్లరా. ఆ నూతన బలం కలిగి మీరందరూ కూడా మంచి ఆరోగ్యముతో ఉండాలంటే జీవము కలిగిన యెహోవా కొరకు ఎదురు చూచేవారిగా, కనిపెట్టేవారిగా ఉండాలని పక్షరాజు ఎలాగైతే నూతన బలం కలిగి పైకి ఎగురుతాడో అలా నూతన బలం కలిగి మనం అందరం ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఈ దినము మా భారతదేశం పరిస్థితులు మేము చూస్తుంటేనైనా భయంకరమైన అనారోగ్యము తండ్రి. అయ్యా, ఇదిగో ఈ కరోనా కాలంలో వచ్చిన పరిస్థితులను బట్టి భూమి మీద బిడ్డలనైనా ఇంజక్షన్లు చేసుకొని ఉన్నారా, దాని ద్వారా నా తండ్రి ఎన్నో అనారోగ్యాలు, ఎన్నో ప్రమాదాలు, ఏ కుటుంబంలో తొంగి చూసినా నా తండ్రినైనా స్త్రీలు, పురుషులు, పిల్లలు నైనా అనారోగ్యానికి గురవుతున్నారు నైనా. మా దేశాన్ని ఒక్కసారి కృపతో జ్ఞాపకం చేసుకునైనా నీ కొరకు ఎదురు చూసే బిడ్డలుగా ఉండటానికి, నూతన బలము పొందడానికి నైనా ఒక పక్షరాజు ఎలాగైతే నూతన బలము కలిగి ఎగురుతాడో తండ్రి, అట్లా రెక్కల చాపి ఎగురటానికి మా దేశాన్ని కృపతో జ్ఞాపకం చేసుకొని ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించినైనా నూతన బలమును అనుగ్రహించి మంచి ప్రతి కుటుంబాన్ని మీదుగా మీ దీవెనలు పంపించి తండ్రి, నూతన అనా మంచి ఆరోగ్యం నీ బిడ్డలకు కలుగు చేసి తండ్రి, నీకోసం ఎదురు చూడగలిగే భాగ్యం ఇచ్చి నైనా నూతన బలం బిడ్డలకి దయచేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.